ఏమి ఇబ్బంది?
లేదు, మేము మీ పేర్లంతా చెప్పినామని మాత్రం మమ్మల్ని తిట్టినారు కదా. ఇప్పుడు మమ్మల్ని ఇంట్లో నుండి తరిమేసినారు. అప్పుడు మాత్రం కమిషన్లకు ఆశపడి మీరు ముందరకు వచ్చి చెయ్యండి, మీకు డబ్బులు వస్తుంది, పేదోళ్ళు సంపాదించుకోండి అని అప్పుడు చెప్పినారు. ఇప్పుడు వేలకు వేలు కోల్పోయి, లక్షలు కోల్పోయి, దెబ్బలు తినేసి పిల్లల్ని వేసుకొని రోడ్డు మీద పడినాం. ఎవరన్నా వచ్చి హెల్ప్ చేస్తున్నారా? లేదే. మేము మోసపోయినాం, మేమే 4-5 లక్షలు కట్టినాం, 10 లక్షలు కట్టినాం అని చెప్తున్నారే అడిగితే. ఇప్పుడు రండి, మీరు కూడా మోసపోయినారు కదా, వచ్చి 10 మంది లేక వచ్చి చెప్పండి, మీకు కూడా న్యాయం జరుగుతుంది. కానీ మీరు గమ్మున ఇంట్లో కూర్చొని, మేము ఇట్లా వచ్చి రోడ్ల మీద కూర్చొని అడుక్కుంటా అన్నామే. మాకు కనీసము ఇప్పుడు బస్ ఛార్జీకి వచ్చేకి పిల్లల ఉండీలు కోసేసి 10లు 20లు రూపాయలు 2 రూపాయలు జమ చేసుకొని నేను ఇంత దూరం వచ్చినాను. చిత్తూరుకు పోయేసి మా ఆయన కొట్టి తరిమేసి ఇక్కడికి వచ్చేదానికి ఉండీలో ఉండే డబ్బులు 10లు 5లు 1 రూపీలు అంతా జమ చేసుకొని ఇంత దూరం వచ్చినా నేను. నాకేమన్నా న్యాయం చేస్తా అన్నారా? ఎవ్వరూ రావట్లేదే. నిన్న వచ్చి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చేసి వచ్చినా నేను.
ఇక్కడ ఆఫీస్ దగ్గర కూర్చో అన్నాం, మేదేదో పని మీద కూర్చోంటే ఆ లంచ్ కూర్చోవద్దు అని అడుగుతుంది మమ్మల్ని. ఇప్పుడు వచ్చి మాట్లాడమన్నాడు, వచ్చినాం కదా, ఇప్పుడు అదే పనిగా వచ్చినాం.
కనీసము ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర.
ఇంతవరకు పేర్లు బయట పెట్టకుండా మాట్లాడుతాండా. ఇది మొదలుకొని ఇంకా పేర్లు బయట పెడితే ఒక ఆడదాన్ని కూడా వదలు, ఖచ్చితంగా కొట్టి ఇంకా స్టేషన్ లేక ఈడ్చుకొని పోతాను. మర్యాదగా వచ్చి మాకు న్యాయాలు చేయండి.
చూడండి, ఇప్పుడు మీరందరూ మేము చెప్పిన విషయాన్ని బట్టి ఏదేదో వాగుతున్నారు. అట్లా కాకుండా యాప్ ఎట్లా డౌన్లోడ్ చేయడం కూడా తెలీదు. అదన్నీ మీరేం చేసినారు, యాప్ ఇలా డౌన్లోడ్ చేసుకోవాలి కానీ చెప్పినారు. కానీ ఆర్పీలు సిబ్బంది అంటున్నారు కదా, ఆర్పీలు కూడా మీరు కూడా మోసపోయినారు కదా. మోసపోయింటే మీరు కూడా ముందుకు రండి, వచ్చి మాట్లాడండి. అదే విధంగా ఏమంటే ప్రతి ఒక్కరూ ఆర్పీల వల్లే మేము యాప్లో వచ్చినాం అంటున్నారు కదా, మోసపోయింటారు. ఇప్పుడు ఇంకోటి ఏమంటే మోసపోయినారు నవ్వుకుంటున్నారు కదా, ఆ పొజిషన్లో మీరు ఉన్నా కూడా ఇంకోరు చూసి మిమ్మల్ని చూసి నవ్వుతారు, అందరూ నవ్వుతారు. కాబట్టి మీరు దయచేసి ఎక్కడున్నా ముందుకు వచ్చి మాట్లాడి, ఈ ట్యాక్స్ కూడా దాంట్లో కట్ అవుతుంది. ఆ ట్యాక్స్ కూడా ఎందువల్ల కట్ అవుతుంది మీకు కూడా తెలుసు. మాకు చెప్పింది ఏమి, నేరుగా దీనికి రిజిస్ట్రేషన్ ఉంది, దీనికి సర్టిఫికెట్లు ఉంది, దీనికి ఐడి కార్డులు ఉంది, V level manager, 1 manager, 2 manager అనుకుని దానికి టీం బెనిఫిట్లు కూడా చూసుకున్నారు. అదంతా ఇప్పుడు ముందుకు వచ్చి చెప్పండి. ఇప్పుడు రాజేషే దానికి కారకుడు, బాధితుడు కదా.